పొగాకు నిషేధ దినంగా ప్రపంచమంతా జరుపుకుంటున్నందుకు దాని గురించి నాలుగు విషయాలు చెప్దామని అనుకున్నా. పొగాకు వాడడం వల్ల విపరీతమైన అనారోగ్యం, క్రానిక్ డిసీజెస్ లాగా వచ్చి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. సార్, ఖర్చు అనేది తర్వాత వచ్చేది. ఇప్పుడు ఒకప్పుడు ఈ పొగాకు వాడే ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి అడ్వర్టైజ్మెంట్స్ వచ్చాయి టీవీల్లో. అందరి ఇళ్ళల్లో టీవీలు ఉండే ఉండి ఉంటాయి, అవునా? ఈ పొగాకు సంబంధించిన ఈ ప్రోడక్ట్స్ అన్నిటికీ అడ్వర్టైజ్మెంట్స్ వచ్చాయి. వాటి ప్రోడక్ట్స్ ప్యాకింగ్ మీద కూడా ఏమీ ఉండేది కాదు. తర్వాత ఈ పొగాకు వలన జరిగే అనర్థాలని దృష్టిలో పెట్టుకొని ప్రపంచం మొత్తము వాటి వల్ల జరిగే అనర్థాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు వాటి ప్యాకింగ్ మీద వస్తుంది. అది వాడడం వల్ల మనం ఒకటి కొని తెచ్చుకుంటున్నాం, అనారోగ్యాన్ని ఒకదాన్ని కొని తెచ్చుకుంటున్నాం. ఒకప్పటి కాలంలో జనాలు ఎన్నేళ్ళు బతికేవాళ్ళు? 90 ఏళ్ళని, 100 ఏళ్ళని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు 30-40 ఏళ్లకే హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఈ కోవిడ్ అనేది వచ్చిన తర్వాత కూడా ప్రజల్లో బాడీ ఈ రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అంటారు దాన్ని, అది తగ్గిపోయింది. చిన్న వయసులో 30-40 ఏళ్ల మధ్యలో వాళ్ళకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి.
స్మోక్ నా ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నాకు తెలుసు. కాబట్టి నేను దానికి దూరంగా ఉండటానికి నా వంతు ప్రయత్నము చేస్తాను. నేను నా స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు సానుకూల రోల్ మోడల్గా ఉంటాను. ఇప్పటి నుండి పొగాకు ఉత్పత్తులను ఉపయోగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.